ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ ఏంటంటే, నా పనిలో నేను ఒక మంచి నిపుణతను సాధించాలి. చదువుకుంటున్నారు కదా యవనస్తులు, వారికి కూడా ఒక ఆశ ఉంటుంది. ఏమని? ఏంటి ఆశ అంటే, నేను సాఫ్ట్వేర్ రంగంలో ఒక మంచి నిపుణతను నేను సంపాదించాలి, రాబోయే రోజుల్లో నేను ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగింపబడాలి, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నడిపించబడాలి అని చదువుకునేటువంటి ఆ యొక్క వ్యక్తులకు కూడా దేవుని బిడలారా ఈ విధమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఒక లక్ష్యాన్ని వారి ముందు పెట్టుకొని ముందుకు సాగుతూ ఉంటారు ప్రతి ఒక్కరు. అయితే గమనించండి, దేవుని వాక్యం ఏమని చెప్తుంది అని అంటే, మనం ఆ నిపుణతను సాధించాలని దాని కొరకు ప్రయాసపడుతున్నప్పుడట సాతానుగాడు ఏం చేస్తాడంటే, రెండు అగ్ని బాణాలు మన మీదికి విసురు. వాటిలో మొట్టమొదటి అగ్ని బాణం ఏంటి అనంటే, ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగులో ఏమంటారంటే పరధ్యానం. ఏమంటారండి? పరధ్యానం అనే అగ్నిబాణం విసురుతాడు సాతానుగాడు. వాటిలో మొట్టమొదటి అగ్నిబాణం ఏమిటి అనంటే పరధ్యానము. ఇంగ్లీష్లో ఏమంటారంటే డిస్ట్రాక్షన్. ఇంగ్లీష్లో ఏమంటారండి? డిస్ట్రాక్షన్. పరధ్యానం అనే అగ్నిబాణం నీ మీదకి వదులుతాడు. ఈ రోజున ఆ పరధ్యానంలో నువ్వు పడకుండా తప్పించుకున్నావా, నీ గురికి నీవు చేరతావు. దేవుని బిడ్డలారా, అల్పుల ఎదుట కాదు కానీ రాజుల ఎదుట నువ్వు నిలబడతావు. ఒకవేళ ఆ పరధ్యానంలో నువ్వు పడ్డావా, నీ బ్రతుకుల్లో నీవు నీ గురి, నీ లక్ష్యాన్ని నీవు ఛేదించడం కాదు కానీ నష్టాలలో నువ్వు ఇరుక్కుంటావు. ఎక్కడ దేంట్లో ఇరుక్కుంటావండి? నష్టాల పాలవుతావు. చూడండి, ఈ రోజున తల్లిదండ్రులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, పిల్లల్ని రాత్రింబగళ్ళు కష్టపడి చదివిస్తున్నారు. చదివిస్తున్నారా? ఎందుకు చదివిస్తున్నారు? వాళ్ళకు పెట్టే ఖర్చు స్తోమతకు మించి పెడుతున్నారు. ఎందుకు అనంటే, మేము చదువుకోలా, కనీసం వీడైనా చదువుకొని కాస్త ఒక మంచి స్థాయికి వస్తాడు, రేపటి రోజున నా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటాడు అని చెప్పి ఎన్నో ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు తల్లిదండ్రులు పిల్లల పట్ల కలిగి వారిని చదివిస్తున్నారు. వారి కొరకు వారి దగ్గర ఉన్న డబ్బంతా కూడా వ్యయపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, పిల్లలు కూడా కొంతవరకు కొంతకాలం వరకు మా నాన్న నన్ను కష్టపడి చదివిస్తున్నారు అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా ఎలా అయినా సరే మంచి జాబ్ కొట్టి రాబోయే దినాలలో ఒక మంచి పొజిషన్ పొజిషన్కి వచ్చి నా తల్లిదండ్రులకు నేను ప్రయోజనకరంగా ఉండాలి అని చెప్పి ఆ గురిని పెట్టుకొని ముందుకెళ్తుంటారు. చూడండి దేవుని బిడ్డలారా, ఒకవేళ అలాంటి వారు యవనస్తులైనటువంటి వారు ఒకవేళ ఇక్కడ ఉన్నట్లయితే, ఇదిగో ఒక దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. యవనస్తుడా, ప్రాముఖ్యంగా నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఆ దిశగా నీవు ప్రయాణం చేస్తున్నప్పుడు, దాని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు సాతానుగాడు మొట్టమొదటిగా ఆ లక్ష్యాన్ని నువ్వు చేరకుండా ఉండునట్లు నీ మీదకి ప్రయోగించేటువంటి, మన మీదకి ప్రయోగించేటువంటి మొట్టమొదటి అగ్ని బాణం ఏమిటి అని అంటే పరధ్యానం. పరధ్యానం ఏంటి? పరధ్యానం అనంటే ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, యవనస్తులైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఒక లక్ష్యాన్ని ఛేదించాలని చెప్పి మీ ధ్యానం దేని మీద పెట్టారు? చదువు మీద పెట్టారు. చదువు మీద పెట్టారు, మీ చేతి పని మీద పెట్టారు. అయితే ఆ లక్ష్యాన్ని మీరు ఛేదించకుండా ఉండునట్లు వాడు మీ ధ్యానాన్ని చదువు మీద నుండి, మీ ధ్యానాన్ని పని మీద నుండి వాడు డైవర్ట్ చేస్తాడు. దేని మీదకి అని అంటే అనవసరమైన వాటి మీదకి. వేటి మీదకి చెప్పండి? అనవసరమైన వాటి మీదకి. ఆ పరధ్యానాలలో మనం పడ్డామనుకోండి, మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోలేము. దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పాలంటే నష్టాల పాలు అవుతాం. ఏ పాలు అవుతామండి? నష్టాల పాలు అవుతాం. సాతానుగాడు ఏం చేస్తాడు అని అంటే మన బ్రతుకుల్లో ఆ లక్ష్యాన్ని మనం చేరకుండా చేయాలని చెప్పి, నిపుణతను సంపాదించకుండా సాధించకుండా చేయాలని చెప్పేసి పరధ్యానంలోకి మనల్ని తీసుకుని వెళ్ళాలని చూస్తాడండి. అది సినిమాలే కావచ్చు, అది ఇంటర్ నెట్టే కావచ్చు. ఏ నెట్ అండి? నెట్ అంటే ఏంది?
ఏంది వల? ఏందండి నెట్ అంటే ఏంది? ఈ ఇంటర్నెట్ కూడా, అది కూడా ఏంటిది? ఒక వల. అందుకే లాస్ట్లో ఇంటర్ నెట్ అని వచ్చింది. దానిలో గిన పడ్డామే అనుకోండి, ఇంకేంలే. పక్కన ఆ స్టవ్ మీద పాలు పొంగుతున్నది కూడా మనకు అర్థం కాదు. ఏం ఇవన్నీ మన జీవితాల్ని నష్టాల్లోకి తీసుకుని వెళ్తాయి. మనము మన లక్ష్యాన్ని మనం చేరకుండా చేసేది ఏంటి అని అంటే, ఒక మాటలో చెప్పాలంటే డిస్ట్రక్షన్. ఏంటి చెప్పండి? డిస్ట్రక్షన్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో చెప్పాలంటే పరధ్యానం. ఒకటి పరధ్యానం దేవుని బిడలకు ఉండకూడదు. మనకు ఉండవలసిన ధ్యానము రెండే రెండు. ఒకటి దైవ ధ్యానము. ఎవరి ధ్యానం అండి? రెండవ ధ్యానం ఏంది? మన పని నీ గూర్చి మనం ధ్యానించాల, దాని కొరకు మనం కష్టపడాలా, దాని కొరకు మనము ప్రయాసపడాలి. ఆ విధంగా ఎవరైతే ఎవరైతే దేవుని బిడ్డలారా, ఎవరైతే వారి జీవితంలో పరధ్యానానికి చోటు ఇవ్వకుండా ఉంటారో, పనిలో నిపుణతను సాధించి వారు అల్పుల ఎదుట కాదు కానీ రాజుల ఎదుట నిలవబడతారు. ఆమేన్.